Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే కొబ్బరి పులిహోర అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది లంచ్ బాక్స్ రెసిపీగా లేదంటే ఏదైనా స్పెషల్ అకేషన్స్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ కొబ్బరి పులిహోరకు కావాల్సినవన్నీ కూడా తీసి పెట్టుకున్నానండి. కొబ్బరికాయ తీసుకున్నాను, దాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం కొబ్బరి పులిహోర కోసం కొబ్బరి పేస్ట్ అయితే తయారు చేసుకోవాలండి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు తరుగు వేసానండి. తర్వాత పచ్చిమిర్చి వేసాను రెండు. కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. నేనైతే మీకు మిక్సీ పట్టేసాక చూపిస్తాను. ఇప్పుడైతే మనకి కొబ్బరి, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు వేసుకుని వేయించాలి. పల్లీలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కదండి, అందుకని ముందుగా పల్లీలు వేసి సగం వేయించిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పప్పులు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి, అప్పుడే పులిహోర టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి ఆవాలు వేసానండి. ఆవాలు, జీలకర్ర వేసి మరొకసారి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడైతే మనకి పోపు ఫ్రై అయిపోయింది కదా, ఇదైతే నేను ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేస్తున్నానండి. ఎందుకంటే మనకి కొబ్బరి పేస్ట్లో కలిసిపోతుంది కదా, పప్పులు కొంచెం క్రిస్పీగా ఉండదు. అందుకని కొద్దిగా పప్పులు తీసి పక్కన పెట్టేసి మిగతా పోపులో కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించాను. అది ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్ట్ వేసేసి బాగా వేయించుకోవాలండి. పచ్చిదనం పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయాలండి. ఆల్రెడీ మనం రెండు పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇక్కడ నేను పెద్దది ఒక ఎండుమిర్చి వేసాను. కారానికి తగినంత వేసుకోవాలన్నమాట. పప్పులు కొంచెం పక్కకు తీసి లాస్ట్లో కలుపుకుంటే క్రిస్పీగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనకి కొబ్బరి పేస్ట్ ఫ్రై అవుతుందండి. అలాగే ఇక్కడ నేను రైస్ కూడా వండేసి పెట్టేసానండి. పులిహోరకి అన్నం అయితే వండేసాను. ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టానండి. రైస్ అయితే మనకు చల్లారితే బాగుంటుంది. ఇప్పుడైతే కొబ్బరి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయింది. ఇందులోకి మనం రైస్ వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. చాలా సింపుల్గా ఉంటుంది. లంచ్ బాక్స్ రెసిపీ కూడా సూపర్గా ఉంటుందండి. ఇది ఉదయం బ్రేక్ఫాస్ట్కి అయినా లేదంటే స్పెషల్ అకేషన్స్ కూడా చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలండి. తర్వాత చివరిగా మనం పక్కన పెట్టిన పోపులు కూడా వేసేసి మిక్స్ చేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడైతే దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మనకైతే కొబ్బరి పులిహోర రెడీ అయిపోయింది. ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.